అందరికీ hi, welcome back to my channel Pradeep Thammadi Zindagi. ఈరోజు వీడియో ఏంటంటే ఒక సీక్రెట్ వెబ్సైట్ నుంచి నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించిన. సో చూడండి, ఇదే ఆ బాక్సు. సో ఆ వెబ్సైట్లో ఏంటంటే మనకు హోల్సేల్ రేట్కి ఐటమ్స్ అయితే ఇస్తారు. సో అది కూడా స్టార్టింగ్ రేట్ వచ్చేసి 4 రూపాయల నుంచి స్టార్ట్ అయితే అవుతాయి. సో ఇక లేట్ చేయకుండా బాక్స్ అయితే ఓపెన్ చేసి సో ఇందులో ఏమేమి ఉన్నాయి, సో వీటి యాక్చువల్ రేట్ ఎంత, సో మనకైతే ఎంత పడ్డదో, తర్వాత అవి వర్తో కాదో తెలుసుకుందాం. ఆ సీక్రెట్ వెబ్సైట్ ఏందనేది వీడియో చివరిలో చెప్తా. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మనకు వచ్చిన పార్సిల్ అయితే ఇది చూడండి. సో బాక్స్ అయితే ఇట్లా ఉంది. సో ఇక ఇప్పుడు దీన్ని సీల్ బ్రేక్ అయితే చేసి ఓపెన్ చేద్దాం ఏమేమి ఉన్నాయో. సో చూడండి, సీల్ బ్రేక్ అయితే చేస్తున్నా. ఓకే, సీల్ బ్రేక్ అయితే చేసేసిన చూడండి. బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఐటమ్స్ అయితే బయటికి పోసేద్దాం. సో చూడండి, ఇవి మనం ఆర్డర్ చేసిన ఐటమ్స్. ఇది వచ్చేసి oil dispensary, so 1 litre bottle. ఇవి వచ్చేసి zipper jar, food grain covers ఇవి. తర్వాత ఇది వచ్చేసి కంప్రెస్డ్ టిష్యూ టవలు, కాయిన్ సైజులో ఉంటుంది. సో ఇది వాటర్లో వేస్తే సో పెద్దగా అవుతుంది. తర్వాత ఇది వచ్చేసి మినీ సీలింగ్ మిషను. సో మనం ప్లాస్టిక్ కవర్స్ కానీ, ఆ తర్వాత స్నాక్స్ కవర్స్ దీన్ని ఉపయోగించి మళ్ళీ సీల్ అయితే చేయొచ్చు ఓపెన్ చేసినాయి. సో ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి డీటెయిల్స్గా తెలుసుకుందాం. సో ఇది వచ్చేసి ఆయిల్ డిస్పెన్సర్ బాటిలు. సో చూడండి, ఎట్లయితే ఉంది. ఇక్కడ వచ్చేసి మీకు రాసింది చూడండి, అన్బ్రేకబుల్ ట్రాన్స్పర్మెంట్ బాటిలు. సో ఇక ఓపెన్ చేసి చూద్దాం. సో చూడండి, ఓపెన్ చేయగానే పైన మనకి ఇది, సో దీనికి సంబంధించిన క్యాప్ అయితే ఉంది చూడండి ఓపెన్ చేయగానే. సో ఇది పక్కన పెడదాం. తర్వాత సో చూడండి, ఇది బాటిల్ అయితే ఇట్లా ఉంది. ఇది వచ్చేసి 1 లీటర్ బాటిలు. సో దీన్ని మనకు క్యాప్ అయితే ఫిక్స్ చేద్దాం ఇప్పుడు. సో చూడండి, సో ఇట్లయితే ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. ఈ బాటిల్ని వచ్చేసి BPA lead free glass తోటి అయితే తయారు చేసారు. సో అందుకే ఇది ఆరోగ్యానికి పూర్తిగా సురక్షితం. ఇంకోటి ఏంటంటే ఇది వాసన లేనిది కాబట్టి సో ఇందులో మనం ద్రవ పదార్థాలు కానీ ఆయిల్ కానీ ఏది పోసినా కూడా తాజాగా ఉంటాయి. సో స్మెల్ అయితే రావన్నట్లు. దీనికి ఉన్న లివర్ వల్ల సో మనం ఎంత ఆయిల్ కావాలనో అంతే ఇట్లా పోసుకోవచ్చు ఇట్లా. సో ఇట్లయితే ఆయిల్ పోసుకోవచ్చు. సో తర్వాత సో ఈ లివర్ టైట్గా ఉంటుంది సీలింగు. సో చూపిస్తాను చూడండి ఇక.
ఓ చూడండి, సో ఇది ఇట్లా టైట్గా ఉండడం వల్ల సో మనం ఇట్లా ఇట్లా పెట్టినా కూడా ఆయిల్ అయితే లీక్ కాదు. దీని సీలింగ్ అనేది చాలా టైట్గా ఉంటుంది. సో అందుకనే ఈ బాటిల్ పొరపాటున కింద పడినా కూడా ఆయిల్ కానీ ద్రవ పదార్థాలు కానీ లీక్ అయితే కావు. ఈ బాటిల్లో మనం ఆయిల్, వెనిగరు, ద్రవ పదార్థాలు పోసి దీని అయితే వాడుకోవచ్చు. సో ఇది అన్బ్రేకబుల్, కింద పడినా కూడా పగలదు. ఈ ఆయిల్ డిస్పెన్సరీలో మనం వైన్ కూడా పోసి వాడుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి యాక్చువల్ రేట్ వచ్చేసి 249 రూపాయలు, మనకైతే 54 రూపాయలకైతే వచ్చింది. సో ఆ 54 రూపాయలకు ఇదైతే వర్త్ it, quality కూడా చాలా సూపర్గా ఉంది. తర్వాత ఇవి వచ్చేసి reusable air tight zipper jar covers. So వీటిని మనం పండ్లు, కూరగాయలు, చాక్లెట్లు, బిస్కెట్లు, సో వీటిని అయితే ఇందులో అయితే పెట్టుకోవచ్చు. సో ఇందులో పెట్టుకొని వీటిని అయితే మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు. సో చూడండి, ఇవి నిజంగా జార్ లాగానే ఉన్నాయి చూడడానికి. సో ఇందులోకి అయితే ఎయిర్ అయితే వెళ్ళదు. సో చూపిస్తాను చూడండి, చూడండి ఎంత టైట్ ఉందో చూడండి. ఇగో సో ఇట్లా ఇందులో మనం ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టుకొని సో ఇట్లా ప్యాక్ చేస్తే మళ్ళీ సో ఇట్లా ప్యాక్ చేస్తే ఇట్లా టైట్ అయిపోతుంది. సో ఇందులోకి అయితే ఎటువంటి ఎయిర్ అయితే పోదు. సో వీటిలో పెట్టినవి మనకు తాజాగా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ద్రవ పదార్థాలు, చట్నీలు ఉంచుకున్న కూడా ఎటువంటి లీక్ అయితే అవ్వవు. సో వీటిని ఫుడ్ గ్రేడ్ మెటీరియల్ తోటి తయారు చేయడం వల్ల ఎటువంటి హాని అయితే జరగదు. ఈ reusable air tight plastic jar zipper cover rate వచ్చేసి ఒక్కోటి యాక్చువల్ రేటు 39 రూపాయలు, మనకైతే 7 రూపాయలకు ఒకటైతే పడ్డది. సో ఆ రేటుకు నిజంగా ఇది వర్త్ it, quality కూడా చాలా సూపర్ ఉన్నాయి. సో తర్వాత ఇది వచ్చేసి Korea type mini sealing machine. So చూడండి, మిషన్ అయితే మీకు సో ఇట్లయితే ఉంటుంది. సో దీన్ని ఉపయోగించి మనం ప్లాస్టిక్ కవర్సు, తర్వాత అల్యూమినియం కవర్సు, తర్వాత వ్యాక్యూమ్ ఫుడ్ కవర్స్ అయితే సీల్ అయితే చేయొచ్చు. సో ఓపెన్ చేద్దాం. సో ఓపెన్ చేస్తే లోపల మనకు మిషన్ అయితే ఇట్లా ఉంది చూడండి, మినీ సీలింగ్ మిషన్ ఇది. సో ఇక్కడ ఈ గ్యాప్లో మనం కవర్లు పెట్టి సీల్ అయితే చేయాల్సి ఉంటుంది. సో దీనికైతే మనం సెల్స్ వేయాలి. సో చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ సెల్స్ అయితే వేయాలి. సెల్స్ అయితే వేద్దాం. ఇందులో సెల్స్ అయితే వేసిన. సో ఇప్పుడు క్లోజ్ అయితే చేద్దాం. ఒకటి మనం లెస్ ప్యాకెట్ తీసుకొని ఓపెన్ చేసి మళ్ళీ సీల్ చేసి ఇది ఎట్లా పనిచేస్తుందో చూద్దాం. సో ఇప్పుడు దీని అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. సో చూడండి, దీని అయితే ఓపెన్ చేసిన.
మళ్ళీ సీల్ అయితే చేద్దాం, ఎట్లా పనిచేస్తుందో చూద్దాం. సో చూడండి, ఈ మిషన్ను ఇట్లా ఇక్కడ ఇట్లా ఎడ్జ్లో పట్టి సో కొంచెం ఇట్లా ప్రెస్ చేసి సో ఇట్లా మెల్లగా సో ముందరికి మూవ్ అయితే చేయాలి. సో మళ్ళొకసారి అయితే సీల్ చేస్తున్నా చూడండి. సో చూద్దాం ఇప్పుడు. సో చూడండి, నిజంగా ఇది చాలా బాగా సీల్ అయిపోయింది మొత్తం. సో కొనుక్కున్నప్పుడు ఎట్లా ప్యాకేజ్ ఉంటుందో సేమ్ అట్లనే సీల్ అయిపోయింది చూడండి, మొత్తం ఫిల్ అయిపోయింది. Korean type mini sealing machine actual cost వచ్చేసి 215 రూపాయలు ఇది. సో మనకైతే ఇది 42 రూపాయలు అయితే పడ్డది. సో నిజంగా ఆ రేటుకి ఇది వర్త్ it. So తర్వాత ఇది వచ్చేసి compressed tissue towel. So coin size ఎంత ఉంటుంది. సో దీన్ని మనం పర్సులో బ్యాగులో పెట్టుకొని ఎక్కడికైనా ఈజీగా తీసుకెళ్ళొచ్చు. సో దీన్ని మనం స్నానం చేసేటప్పుడు టవల్ లాగా యూజ్ చేయొచ్చు. తర్వాత బ్యూటీ అంటే సెలూన్లలో వాడచ్చు. తర్వాత ఎలక్ట్రానిక్ పరికరాలు అంటే ఫ్రిడ్జ్లు కానీ ఫర్నిచర్ కానీ గ్లాస్ వస్తువులు తుడవడానికి ఉపయోగించవచ్చు. తర్వాత ఏంటంటే సో ఇది చాలా మృదువుగా ఉంటుంది. దాంతో చిన్నపిల్లలు కూడా దీని అయితే వాడచ్చు, ఎటువంటి హాని అయితే జరగదు. సో దీన్ని మనం ఎక్కువగా ప్రయాణాలు తర్వాత క్యాంపింగ్ చేసే వాళ్ళకు బహుమతిగా ఇవ్వచ్చు. సో వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కంప్రెస్డ్ టిష్యూ టవల్ రేట్ వచ్చేసి 199. సో మనకైతే 65 రూపాయలకైతే పడ్డది. సో దీని కాస్ట్ నాకైతే కొంచెం ఎక్కువ అనిపించింది. ఇప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసి కంప్రెస్డ్ టిష్యూ టవల్ ట్యాబ్లెట్ అయితే ఎట్లా ఉందో చూద్దాం. చూడండి, ప్యాకెట్ అయితే ఓపెన్ చేసిన. సో చూడండి, చూడడానికి ఇది ట్యాబ్లెట్ కంటే కొంచెం పెద్దగా ఉంది, నాణ్యానికంటే పెద్దగా అయితే ఉంది. సో ఇప్పుడు వాటర్లో అయితే వేస్తున్నా చూడండి. వాటర్లో వేసి నాన్పుదాం, తర్వాత రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. సో కొంచెం లోపలికి అయితే ముంచుతున్నా. సో చూడండి, వాటర్లో వేసిన వెంటనే అదైతే చాలా పెద్దగా అయితే అయింది చూడండి. సో మీకు బయటికి తీసి చూపిస్తా చూడండి. చూడండి, చాలా పెద్దగా అయితే అయింది. సో అది వాటర్ను పీల్చుకున్నది కాబట్టి చాలా లావుగా అయితే అయింది చూడండి. సో మీకు ఇప్పుడు విప్పి చూపిస్తా చూడండి, చాలా పెద్దగా అయింది చూడండి. ఇప్పుడైతే విప్పి చూపిస్తున్నా, చాలా పెద్దగా అయితే అయింది. సో వాటర్ని పీల్చుకోవడం వల్ల కొంచెం వెయిట్ అయితే ఉంది. సో ఇప్పుడు ఆ వాటర్ని అంతా పిండేద్దాం చూడండి. వాటర్ను అంటే పిండుతున్న వాటర్ అయితే పోతుంది చూడండి, వాటర్ అంతా బయటికి అయితే వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మీకు అది ఎంత పెద్దగా అయిందో చూపిస్తాను చూడండి. సో చూడండి, టవల్ లాగా పెద్దగా అయితే అయింది. సో ఇప్పుడు విప్పి చూపిస్తాను చూడండి. చూడండి, చాలా పెద్దగా అయితే అయింది tissue towel compressed tablet towel. So ఇప్పుడు ముఖం తెచ్చుకుంటున్నా చూడండి, నిజంగా చాలా చల్లగా మెత్తగా అయితే ఉంది. టవల్ లాగా చాలా పెద్దగా అయితే ఉంది. నిజంగా ఇది చాలా బాగుంది.
ఇవన్నీ వచ్చేసి నేను ఒక సీక్రెట్ వెబ్సైట్లో కొనుక్కున్నాను చెప్పినా కదా. సో ఆ వెబ్సైట్ పేరు వచ్చేసి deodap. So ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ అయితే ఇస్తా చూడండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి కొనుక్కోండి. సో చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.